అందరికీ నమస్కారం అండి. నా పేరు అన్నపూర్ణ. నేను ఇవాళ శ్రావణ శుక్రవారం కదా, అందుకని అమ్మవారి పాట ఒకటి పాడుతున్నాను. నా పాట కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. శ్రీమన్మహాలక్ష్మీ చేరవచ్చింది, శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభన వరము తెచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, మంగళారతులెత్తి ఎదురేగిరండి, జనులార నిదురించకండి, శుక్రవారపు సిరిని సేవించండి. జనులార నిదురించకండి, శుక్రవారపు సిరిని సేవించండి. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభన వరము తెచ్చింది. సిద్ధిబుద్ధుల నొసగు భారతీమూర్తి, శక్తియుక్తుల నొసగు పార్వతీమూర్తి, సిద్ధిబుద్ధుల నొసగు భారతీమూర్తి, శక్తియుక్తుల నొసగు పార్వతీమూర్తి, అష్ట సంపదల నొసగు శ్రీ సతీమూర్తి, ముమ్మూర్తులకు మూలము శ్రీ విద్యదీప్తి. కళలేని కన్నులకు కనిపించదండి, కలత ఎరుగని సతుల కరుణించునండి. కళలేని కనులకు కనిపించదండి, కలత ఎరుగని సతుల కరుణించునండి. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభన వరము తెచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, మంగళారతులెత్తి ఎదురేగిరండి, జనులార రండి నిదురించకండి, శుక్రవారపు సిరిని సేవించండి.
ముత్తైదువుల పసుపు కుంకుమల సాక్షి, పాదాల పారాణి అందెలా సాక్షి. ముత్తైదువుల పసుపు కుంకుమల సాక్షి, పారాణి పాదాల అందెలా సాక్షి. పచ్చతోరణమున్న ప్రతి ఇల్లు సాక్షి, నిత్యమంగళమిచ్చునట్టిల్ల సాక్షి. పచ్చతోరణమున్న ప్రతి ఇల్లు సాక్షి, నిత్యమంగళమిచ్చునట్టిల్లు సాక్షి. అటువంటి ఇల్లే కోవెలగ ఎంచి, అటువంటి ఇల్లే కోవెలగ ఎంచి, కొలుగుండు ఆకలిమి కాణాచి వచ్చి, కొలుగుండు ఆకలిమి కాణాచి వచ్చి, శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది. సౌభాగ్య శోభన వరము తెచ్చింది. కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది. మంగళారతులెత్తి ఎదురేగిరండి, జనులార రండి నిదురించకండి, శుక్రవారపు సిరిని సేవించండి. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది. సౌభాగ్య శోభన వరము తెచ్చింది.